మళ్ళీ jyothi lakshmi ఎక్కడికి రావాలి, బిజినెస్ చేయాలి.
వద్దన్నా.
వద్దా?
తనకు మొగుడున్నాడు, తన రాదనుకుంటా.
మొగుడు చస్తే వస్తుందా?
హాయ్ రా సచ్చా, నా పెళ్ళి.
పెళ్ళా? ఎవరితో?
చూడు,
శ్రీ వెంకట గోవిందరావు గారి ఏకైక పుత్రిక శ్రావణి. శ్రావణినా? ఇది మన ఇంట్లో నా కూతురు. ఇదెప్పుడు మీరెప్పుడు దగ్గర అయ్యారా?
మెల్లగా లాగా. బ్రేకప్ లో ఉన్న అమ్మాయిని పికప్ చేయడం ఎంత ఈజీ అనుకుంటున్నావు? జస్ట్ నీ గురించి బ్యాడ్ గా మాట్లాడడం మొదలెట్టే అంతే, పడిపోయింది.
రే
ఏదైనా నీ వల్లే లైఫ్ లో సెటిల్ అయిపోయాను రా.
ఆల్ the best రా.
ఇక మనకి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? ఏమున్నాయిరా? ఏమున్నాయి చెప్పు.
రిపోర్ట్స్ వచ్చాయా?
Treatment and room cost is 3 lakhs. You have to deposit 1 lakh immediately, as soon as possible.
But doctor, I don't have so much money.
It's an emergency. We have to save him. You should deposit the amount. Then only we can start the treatment.
Hello,
అన్నా, నేను హాస్పిటల్లో ఉన్నాను. మా ఆయన ఎవరో కొట్టారన్నా. డబ్బు కావాలి, 1 లక్ష రూపాయలు హెల్ప్ చేస్తావా?
నా దగ్గర లేవమ్మా.
అన్న ప్లీజ్ అన్నా, మీరు తప్ప నాకెవరో తెలియదన్నా, ప్లీజ్ చూడండి అన్నా.
పోనీ కస్టమర్ని ఎవరినైనా చూడమంటావా? చెప్పు, చూడమంటావా? హలో హలో, మాట్లాడినా?
మంజు, నువ్వు వెళ్ళరా.
₹1,00,000 కట్టాలంటగా, డబ్బులున్నాయా? ఇవి కౌంటర్లో కడతా, నువ్వు కంపెనీకెళ్ళు. నీ కొత్తేం కాదు, నీకు అలవాటైందే. ఆలోచించుకో, నీకు ఇదే గతి, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నీ మొగడి జన్మలో లేవలేడు.
నా మొగుడు జన్మలో లేవలేడని నీకెలా తెలుసు? నీకెవరు చెప్పారు? అసలు నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు? నా మొగుడిని కొట్టింది మీరే కదా? మీరే కదా?
పడతావే?
तेरे को छोड़ूंगा नहीं.
ఏంటా వేలు చూపిస్తున్నావు? చూపిస్తే కోసేస్తా.
Excuse me, bill pay చేయాలి.
Yes, patient name?
Satya.
1 lakh.
అక్క, నేను డబ్బు కట్టినట్టు ఎవరికీ చెప్పొద్దు, వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు. వస్తాను.
నందిని, నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను.
అలా అనకక్క, నాకెప్పుడు హెల్ప్ కావాలన్నా ముందుంది నువ్వే. వస్తాను.
ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను చేసుకోవడం వల్లే కదా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నా అలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు సత్య? నేనెప్పుడూ నిన్ను అడగలేదు, ఇవాళ అడుగుతున్నాను. మరి నా అలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు చెప్పు సత్య.
అర్ధాంతరంగా తల్లి తండ్రి చనిపోయి అక్క నేను అనాథలయ్యాం. ఓ వేశ్య మమ్మల్ని చేరదీసింది.
తీసుకో.
కంటి పాపే కన్నీరు పెడితే మధురం మధురమీ ప్రేమ మధురం, కంటి రెప్పే ఓదార్చుకోదా మధురం మధురమీ ప్రేమ మధురం. మాకెవరున్నారు జోలాలి అంటూ జోకొట్టిపోవడానికి, ఓ ఏ తల్లి కన్నాదో మా తల్లి వయ్యావు నూరేళ్ల సాయానికి. కంటి పాపే కన్నీరు పెడితే మధురం మధురమీ ప్రేమ మధురం, కంటి
అమ్మా, నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నన్నెవరు పెళ్లి చేసుకుంటారు? అందరూ నీచంగా చూసి కులతను నేను.
అప్పుడే నిర్ణయించుకున్నాను, నేను అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుందామని. ఒకరోజు ఆమె తిరిగి రాలేదు. తర్వాత తెలిసింది అమ్మ యాక్సిడెంట్లో చనిపోయిందని.
ఈ సిటీలో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
నిన్ను మొదటిసారి మార్కెట్లో చూశాను, చూడగానే నచ్చేసావు.
ఇంకా 5,000
ఇస్తా ఆగు. Okay bye.
Bye. ఏ చిన్న, ఏమన్నా తిన్నారా? ఇదిగో ఇవి తీసుకోండి.
Thanks అక్క.
బాయ్.
బాయ్ అక్క.
రే, ఇందాక మీ డబ్బులు ఇచ్చిన అమ్మాయి ఎవరు?
మాకు తెలియదు, అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తుంది.
అవునా? నీలో మా అమ్మ కనిపించింది.
మధురం మధురమీ ప్రేమ మధురం, మధురం మధురమీ ప్రేమ మధురం, మధురం మధురమీ ప్రేమ మధురం, మధురం మధురమీ ప్రేమ మధురం. చీకటి తెలుసు నాకు, వెన్నెలిచ్చింది నువ్వే, అందమే తెలుసు నాకు, ఆనందం నీ వల్లే. పంజరంలోని నన్ను చేరదీసింది నువ్వే, దేవుడే మనిషి అయితే ఉంటాడా నీలాగే. కల్లోన మొక్కుకున్నాను, మారిపోయింది నా రాత మొత్తం. మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం.
ఒకసారి నా మాట అని చెప్పేది వినవే, అది కాదే.
ఏంట్రా అలా ఉన్నావు? ఇంట్లో ఏమైనా గొడవైందా?
ఇద్దరు కొట్టుకుంటే అది గొడవరా, అదే ఒకత్తి మీద అడిపోతే.